జీవన శైలి మారే కొద్దీ నెగటివిటీ కూడా అంతే పెరుగుతోందండి. ఒకప్పుడు నరదృష్టి అంటే ప్రతి ఇంటికి దాన్ని తొలగించేలాగా బామ్మలు అనో అమ్మమ్మలనో టిప్స్ సరిపోతూ ఉండేవి. కానీ ఇప్పుడు అవి పనిచేయడం లేదు. కొన్ని రోజుల నుంచి karungali mala మోస్ట్ ట్రెండింగ్. మానసిక ప్రశాంతతతో పాటు వ్యతిరేక శక్తులు అంటే నరదృష్టి, నరపీడ, మంది ఏడుపులు ఇలాంటివి ఉంటాయి కదా. సో మన శరీరాన్ని తాకకుండా ఈ karungali mala చాలా ఎఫెక్ట్ చూపిస్తోంది. karungali mala అనేది నల్లగా ఉంటుంది. ఇది ఎవరైనా ధరించవచ్చు. ఇది మెడలో, వ్యాపార సంస్థలు, సొంత వాహనాలు, చేతికి, ఇంటి ప్రధాన ద్వారం ఇలా ఎక్కడైనా కూడా కట్టుకోవచ్చు. నరదృష్టి, నరపీడ తొందరగా మన మనసు కావచ్చు, శరీరం కావచ్చు వ్యతిరేక శక్తులకు స్పందిస్తుంది. అంటే వీక్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా పనుల్లో బయటకు వెళ్ళేటప్పుడు కానీ లేదా నిత్యం దీన్ని ధరించవచ్చండి. రాత్రి నిద్రపోయేటప్పుడు ఆడవాళ్లు నెలసరి 4 రోజుల పాటు దీనికి దూరంగా ఉంటే మంచిది. దైవనామస్మరణ, జపం, దైవానికి దగ్గరగా ఉంచడం ద్వారా దీని శక్తి మరింత పెరుగుతుందిట. అసలేంటి కరుంగళి? కరుంగళి అనేది ఒక చెట్టు అండి. ఇది అన్ని చెట్లలాగే చాలా కామన్గా ఉంటుంది, కానీ మధ్యలో నల్లని రంగును కలిగి ఉంటుందన్నమాట. దీన్ని యబోని అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా అయితే మాత్రం తమిళనాడులో పాతాళ మురుగన్కి ధరింపజేసిన తర్వాత ఈ మాలలు బాగా ఫేమస్ అయ్యాయి. అక్కడ స్వామివారికి ధరింపజేసిన తర్వాత 45 డేస్ తర్వాత భక్తులకి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి ఫలితాలుంటాయి. ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్, ముఖ్యంగా తమిళనాడు దగ్గర తీసుకుంటే కనుక ఈ మాలలు బాగా బాగా ఫేమస్. ఇప్పుడు ఈ మాలలన్నింటినీ కూడా రాష్ట్రాలు, దేశాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ధరిస్తూ ఉన్నారు. వాటి రిజల్ట్స్ని కూడా అంతే పొందుతున్నారు. అయితే ఏదైనా ఒరిజినల్ వేసుకున్నప్పుడు మాత్రమే ఆ ప్రభావం మనకి కలుగుతుంది అని మనందరికీ తెలుసు కదా. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి karungali mala ప్రాసెస్ మొత్తం కూడా మా పూజా స్టోర్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఈ చెట్టు సేకరణ దగ్గర నుంచి మొదలు పెడితే మాలగా మార్చే విధానం వరకు కూడా పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫైడ్ ప్రాసెస్లో ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర karungali mala ladies and gents ఇద్దరు కూడా ధరించేలాగా డిఫరెంట్ సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకవేళ వీరి మాలలు ఒరిజినల్ కాదు అని ఎవరైనా ప్రూవ్ చేస్తే డబుల్ మనీ ఇవ్వడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళ వెబ్సైట్ డీటెయిల్స్తో పాటుగా వాట్సాప్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వచ్చు.